తెలంగాణలో కొత్తగా RTC బస్సులు. సో మనం చూసుకున్నట్లయితే రాఖీ కట్టేందుకు అక్కా చెల్లెళ్ళు, కట్టించుకునేందుకు అన్న దమ్ముళ్ళు లక్షల సంఖ్యలో ప్రజా రవాణా సంస్థ బస్సులను ఉపయోగిస్తూ ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా అనేక బస్సులు అయితే ప్రయాణం చేస్తున్నాయి. ఈ నేపథ్యంలో మహిళలు జీరో టికెట్లు ఏకంగా 45 లక్షలు జారీ అయ్యాయి. దీంతో మునుపెన్నడూ లేని విధంగా సంస్థకు 33 కోట్ల ఆదాయం వచ్చింది. రాష్ట్ర వ్యాప్తంగా సాధారణ రోజుల్లో 55 నుంచి 57 లక్షల మంది ప్రయాణికులతో 95% సీట్ల భర్తీ ఉంటుంది. రాఖీ పండుగ రోజున 66 లక్షల మందితో 122% అయితే నమోదైంది. గతంలో మహిళలు పౌర్ణమి రోజున, రాఖీ పౌర్ణమి రోజున RTC bus, auto, jeep, car ఏది దొరికితే అందులో వెళ్ళేవారు. ఈసారి మహాలక్ష్మి పథకానికి సంబంధించి మనం చూసుకుంటే దీని భాగంగా అందరూ కూడా ఇందులోనే వెళ్ళడం జరిగింది. ఈ ఏడాది మహాలక్ష్మి ఉచిత ప్రయాణ పథకంలో RTC బస్సులను ప్రయాణించారు. జిల్లాలో సరిపోకపోవడంతో సిటీ బస్సులను పెద్ద సంఖ్యలో పంపించారన్నమాట. సో మొత్తంగా అనేక బస్సులు, కొత్త బస్సులు అయితే రావడం అయితే జరిగింది. RTC గిరాకీ అయితే జరిగింది. కొత్త బస్సులు కూడా తీసుకొస్తున్నారు. సో ఇది మనకి తాజా సమాచారం. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.